మా Tommy గడికి హెయిర్ ఫాల్ తగ్గిందనే లోపల నాకు, మా ఇంట్లో వాళ్ళకైతే హెయిర్ ఫాల్ స్టార్ట్ అయిపోయింది చాలా. రాలిపోయిన జుట్టు ఎలాగో రాదని అందరికీ తెలుసు. ఉండే జుట్టునైనా కాపాడుకోవాలని ఈ రోజు అయితే నేను ఆయిల్ ప్రిపేర్ చేస్తున్నా. ఇంతకుముందు ఎటు చూసినా మా Tommy గడి హెయిర్ కనిపించేది, ఇప్పుడైతే నా హెయిరే కనిపిస్తా ఉంది ఎక్కువగా. మా Tommy గడికి టిక్స్ ఉన్నాయని చెప్పడం వల్ల హెయిర్ అయితే remove chesesamu. మరి నా చుండ్రు ఉండడం వల్ల గుండు చేపించాలేమో అని నాకైతే భయం వేసింది. స్నానం చేసినప్పుడు, దువ్వినప్పుడు ఇలా ఎక్కడ చూసినా హెయిర్ అయితే పోతూనే ఉంటుంది. ఫైనల్ గా నాకైతే ఒకరు ఇలా ఆయిల్ ప్రిపేర్ చేయమని చెప్పారు. అందుకే coconut oil, onion, మెంతులు, మందారం ఆకు, ఇంకా మందారం ఆకులతో పాటు పువ్వు కూడా వేసాను. ఇవన్నీ ఆల్మోస్ట్ 20 మినిట్స్ అయితే మొత్తం హీట్ చేసేసాను. చల్లారిన తర్వాత తలకైతే పట్టించేసాను బాగా. అది కూడా మా Tommy కూడా ఇంకేదో ప్రిపేర్ చేశానని ఈగర్గా వెయిట్ చేస్తా ఉంది. అదైతే వాడు అనుకున్నదైతే నాకేదో పెడుతూ ఉంది మా అక్క అనేసి ఫీల్ అయ్యాడు. బట్ వాడికి కాదని మళ్ళీ అర్థమైంది వాడికి. అడగడం మర్చిపోయాను, ఎంతమంది ఆయిల్ పెట్టుకున్న తర్వాత బయటికి వెళ్తారు అంటే ఫ్రెండ్స్ పిలిస్తే గానీ ఇంకేమైనా కానీ బయటికి వెళ్ళాలంటే సిగ్గుపడతారు చాలా మంది. సో ఎంతమంది అలా ఫీల్ అవుతారో కమెంట్ చేయండి.